అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. శివరాత్రి రోజున శివయ్యకి అభిషేకం చేసుకుని మారేడు దళాలతో పూజ చేసుకోవాలనుకుంటున్నానండి. మారేడు దళాలు ఎక్కడయ్యని అనుకుంటున్నారా? మా సైట్లో పక్కనే ఉన్నాయండి. నేను ఇప్పటి వరకు మారేడు దళాలతో ఎప్పుడు పూజ చేసుకోలేదండి. మొన్న కార్తీక మాసంలో కూడా మా వారిని మారేడు దళాలు తెచ్చిపెట్టండి అంటే వేరే ఆకులు ఏయో తెచ్చారు ముందు. ఈ కాదండి నేనంటే మళ్ళీ వెళ్ళి మారేడు ఆకులు తీసుకొచ్చారనుకోండి. అంటే ఆ మారేడు దళాలతో ఇప్పటి వరకు నేను ఎప్పుడు పూజ చేసుకోలేదు, మొన్న కార్తీకంలోనే ఫస్ట్. అలాంటిది మా సైట్లోనే పక్కనే మారేడు చెట్టు ఉండేసరికి నాకు చాలా సంతోషంగా ఉన్నదండి. ఇక్కడికి ఎంత వచ్చింది? 3 కిలోమీటర్లు. అదే 3 కిలోమీటర్లు వచ్చింది అన్నారుగా. 3 కిలోమీటర్లు వచ్చింది. అమ్మా తల్లి, ముత్యాలమ్మ తల్లి, వెళ్ళొస్తా తల్లి. జై వీర హనుమాన్ కి జై. ఆపండి ఆపండి. రోజు తలుపు వేసేసి ఉంటుందండి ఇది. తీస్తారు. బాతులు చూడండి. ఇదిగోండి, ఆంజనేయ స్వామి గుడి నుంచి వచ్చి బైక్ ఎక్కుతుంటే ఈ బాతులు కనిపించినాయి అన్నమాట. ఈదుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇదిగోండి వచ్చేసాము మన సైట్ దగ్గరికి. లాక్ తీస్తున్నారు. తాళం తీయటం ఇవన్నీ ఎందుకు, అటు నుంచి వెళ్ళిపోదాం, వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోదాం. ఉంచేయండి ఉంచేయండి. పువ్వులు ఇప్పుడిప్పుడే విడుస్తూ ఉన్నాయి. ఈ మందారాలు చూడండి ఎంత అందంగా ఉన్నదో.
ఈ 2 కొమ్మలు తీసుకెళ్ళి మన ఆనంద నిలయంలో కూడా వేసుకోవాలి. ఈ కలర్ మన దగ్గర లేదు, ఈ కలరు మందారాలు. పూజా మందిరంలో ఈ రంగు ఫ్లవర్స్ అయితే చాలా బాగా కనిపిస్తాయి మనకి. ఎందుకంటే రెడ్ టైల్స్ కదండి, రెడ్ టైల్స్కి ఈ బిస్కెట్ రంగు మందారాలు బాగా కనిపిస్తాయి. ఇటువైపు ఒక రోడ్డు ఉంటుందన్నమాట. ఇదేమో గ్రామంలోకి వెళ్ళే రోడ్డు, అటు పక్కేమో ఊరు వెళ్ళే రోడ్డు. అలానే 3 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. కొబ్బరికాయలు తీయించమని వీరితో చెప్పాను అనమాట, పక్కింటి వారితో. ఇవన్నీ చేలు, ఇందులో కలువ పువ్వులు కూడా ఉన్నాయండి. అదిగోండి కలువ పువ్వు, తామర పువ్వు. మారేడు దళాలు కొయ్యండి రెండు.
కోసుకో, నువ్వే కోసుకో. అబ్బాయి
ఇగో ఇక్కడ బుజ్జి మేకలు ఉన్నాయి.
పరిగెట్టకుండా పరిగెడితే అవి పారిపోతున్నాయి. ముందు మారేడుదళాలు కోసేసుకోవే, తర్వాత మేకలతో ఆడుకుంది. కానీ
కోసుకుంటాను కానీ ఈ రేపటి వరకు ఉంటాయో ఉండవో.
రేపు ఉంటాయి బాబు, నీకు ఇబ్బంది ఏం లేదు.
ఆవు పాలు తీసుకుంటాను, ఆయన వచ్చాడేమో చూడండి అటు. శివయ్యకి మారేడు దళాలు. ఇదిగోండి మారేడు చెట్టు, యువతల మేడి చెట్టు కూడా ఉన్నదండి. యువతల మీకు కనిపించేది మేడి చెట్టు, దాని పక్కన మారేడు చెట్టు ఉంది. మేడి చెట్టును కొట్టించేసేస్తాము, మారేడు చెట్టుని మాత్రం ఉంచుతామండి. స్వామి నాకు పూజకి ఏం అవసరమో అవన్నీ పంపించినట్లు అనిపించింది. ఆవు పాలు కావాలంటే ఎదురుగుండానేనండి బోలెడన్ని ఆవులు పెంచుతూ ఉంటారు. ఎన్ని పాలు కావాలంటే అన్ని దొరుకుతాయండి. ఏమండి కొబ్బరికాయలు ఇచ్చాడా?
కొన్నామంటగా 4 ఇచ్చాడు.
ఎన్ని ఇచ్చాడు? 4 అంటే 4ఏనా?
అన్ని కాళ్ళు మళ్ళీ ఇస్తాడులే ఉంది.
ఈ బుజ్జి దూడ చూడండి ఎంత బాగుందో.
మేకలు వెళ్ళిపోయినాయి.
గేదెలు వస్తున్నాయి, అటు వెనకాల కూడా పరిగెడతావా?
నన్ను కింద పడేసి తొక్కేస్తాయి బాబాయ్, నేను పరిగెత్తను. చూడండి మా వారు గేదెలు వస్తున్నాయి పరిగెడతావా అంటున్నారు. మేకలంటే పరిగెడతాం కానీ. పదండి పదండి. బయలుదేరిపోయాం ఇంకా. ఇదిగోండి అమ్మ వచ్చింది, ముత్యాలమ్మ తల్లి వెళ్ళొస్తానే. మా ఆయన గారు ఈవేళ పాట పాడకుండా వదిలేశారు. స్వామి పడుకుని ఉన్నాడు బయట, సొంత మొదట్లో పడుకుని ఉన్నాడు వెంకన్న స్వామి. వచ్చేసాం, మన ఇంటికి వచ్చేసాం.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిబంధనాయ మృత్యోర్ముక్షీమామృతాతో యో రుద్రోగ్నౌ యోప్సుయమోషధీషు యో రుద్రో విశ్వా భువనా వేదస్మై రుద్రాయ నమోఽస్తు. దృశ్య యక్ష్వా మహేశౌ మనస రుద్ర నమో భర్తే ముసరందవస్యాయం మే అస్తు భగవానయం మే భగవత్తరः అయం మే విశ్వభేషజోజం శివాభిమర్షణः ఏతే సహస్రవైదం మాషావృత్య వృత్యాయస్తవేతార సర్వాన్వయామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథిసుద్రామావిషాంతకः తేనాన్యారాధ్యాయస్వానమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. సుజోషదేమావర్ధन्तు వాగ్రహాద్యమేర్వాజేభిరాగతం వాతశ్చ మే ప్రథమశ్చ మే పయశ్చ మే ప్రసితశ్చ మే ధీతశ్చ మే కృతశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే సుతశ్చ మే జ్యోతిశ్చ మే సురశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే చిత్తంచ మాధీతంచ మే వాక్చ మే మనశ్చ మే జప్నశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మే ఓజశ్చ మే సాశ్చ మే ఆయుష్చ మే జరాశ్వాత్మాచ మే తనోశ్చ మే సర్వచ.
ఈ మహాశివరాత్రి పర్వదినాన స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసుకున్నాను. తర్వాత జలంతో అభిషేకం చేసుకుని చాలా ఆనందంగా అనిపించిందండి. ఈ శివరాత్రి పూజ మాత్రం ఈ సంవత్సరం చాలా విశేషమైన ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే మారేడు దళాలు ఎక్కడెక్కడో ఉంటాయేమో, ఎక్కడెక్కడో సంపాదించి తెచ్చుకోవాలి కదా. కానీ నాకు అందుబాటులో మన స్థలంలోనే మారేడు చెట్టు ఉన్నది. అలానే ఈ పింక్ మందారాలతో ఎప్పుడూ నేను పూజ చేసుకోలేదండి ఇప్పటి వరకు.
ఆ పింక్ మందారాలు కూడా మన స్థలంలో తెచ్చుకుని పూజ చేసుకున్నాను. అట్లానే ఆవు పాలు మనం ఏం వెతుక్కోవాల్సిన అవసరం లేదండి. ఎదురుగుండానే చక్కగా వాళ్ళ ఫామ్ హౌస్ ఉన్నది. గోవులు బోల్డన్ని ఉన్నాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆవు పాలు చెప్పండి ఇస్తాము అని అన్నారు. వాళ్ళు అమ్ముతారు అనమాట అండి. అంటే స్వామికి ఇష్టమైన నేను సమర్పించటానికి అనువుగా నాకు అందచేశాడే, ఈ స్వామికి ఎన్ని పూజలు చేసుకోవాలి నేను అని అనిపించింది అనమాట అండి. అందుకని చెప్తున్నాను, ఈ మహాశివరాత్రి పర్వదినం మరింత ప్రత్యేకంగా అనిపించిందండి నాకు. ఓం నమః శివాయ తండ్రి. అమ్మా తల్లి. పూజ అంతా చాలా అద్భుతంగా ఆనందంగా చేసుకున్నానండి. ఒకటే అండి, కొబ్బరికాయలు కాయలు పలానా తెచ్చుకున్నాను అనమాట. కొబ్బరికాయ కొట్టలేదు స్వామికి. కపికి ఫోన్ చేశారు ఆయన, మరీ లేట్ అయిపోతుంది అని చెప్పి నేను పూజ పూర్తి చేసేసుకున్నాను అనమాట అండి. ఈరోజు పూజ చాలా అందంగా ఉన్నదండి. అంటే మన మనసు ఆనందంగా ఉంటే పూజ కూడా అందంగా కనిపిస్తుందండి, అంతే.
చెంతన ఉన్న క్షేత్రం శృంగారం శివాలయం.
ఆరామాలు చూపిస్తున్నారు, మంద కూడా చూపిస్తారండి.
ద్రాక్షారామ ఆలయాన్ని నిర్మించిన.
ముందు కొబ్బరికాయ ఒలిచివ్వు నాకు.
కొబ్బరికాయ
ఎందుకంటే అక్కడి నుంచి తెచ్చాను మన ఇంటి నుంచి కొబ్బరికాయ ఒలిచి దేవుడి దగ్గర కొడతా.
అలా.
ఇదిగోండి మన తోటలో కాయలు, పెద్ద పెద్ద కాయలు 3 ఉన్నాయి ఈ చెట్లు.
నాలుగు నాలుగు
కాయలు కాదు,
ఆ చెట్లు.
3 కొబ్బరి చెట్లు ఉన్నాయి. వాళ్ళకి ఏం చెప్పానంటే కొబ్బరికాయలు తీసే వాళ్ళకి ఆ కాయలు వాళ్ళకి ఇచ్చేసి నాకు అవసరమైనవి తెచ్చుకుంటాను అని చెప్పాను. ఇప్పటికి మాత్రం ఇప్పుడు నాకు అవసరమైనవి 4 తెచ్చుకున్నాను అనమాట అండి. వేల్ట్ కోసం ఒలుస్తున్నాడు కప్పి. కాయలు చూడటానికి చిన్నగానే ఉన్నాయి కానీ లోన కాయ పెద్దగా ఉన్నది కప్పి కదా.
అదే ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా అక్కడ?
లేవు, ఆ కొబ్బరికాయలు వాళ్ళకి ఇచ్చేసాను.
ఆహా, తొమ్మిది ఎన్ని ఇచ్చుకోవాలి.
మనకు కావాల్సినవి అన్నీ మనకు కావాల్సినప్పుడు తెచ్చుకుంటూ ఉందాం.
తొమ్మిదే ఎన్ని ఇచ్చుకోవాలి. ఎందుకని తొమ్మిదిగా ఇచ్చుకుంటే ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ఎలా ప్రయాణం మీద వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు మధ్యలో
వాళ్ళే ఒలిచేసిస్తారు. ఇప్పుడు అక్కడ లేరు పనోళ్ళు, అందుకనే ఓ 4 తెచ్చేసాను.
పర్లేదు, మనమనే వచ్చి ఉంది కదా.
అదిగోండి, ఇదేమో కొబ్బరికాయ ఒలిచేదనమాట. పట్టకారు. అది కొబ్బరికాయ ఒలవటానికి ఆ పట్టకారు. అలా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి మన స్థలంలో కొబ్బరికాయలు. చూడటానికి చిన్నగా ఉన్నాయి కానీ పెద్ద పెద్ద కాయలే. ఏమండి కాయలు చూస్తారా ఎంతెంత ఉన్నాయో? బాగానే ఉన్నాయి.
ఇంకా పెద్ద అవుతాయేమో ఏ?
ఇంకా పెద్దవి అవ్వవు కానీ ముదిరి అవుతాయి. ఇంకేం పెద్దవి అవుతాయి? ఏమన్నా గంగాబళాలేంటి? మామూలు కాయలే కదా.
అంటే మీకు తెలిసిన మాకు తెలవదులే అమ్మా.
శివయ్య తండ్రి, శివయ్య అనుగ్రహం అయ్యా, అంతే.